తండ్రి, ఆమేన్. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. ఆయన ఈలాగు చెప్పి ప్రాణము విడిచెను. యేసు ప్రభువారు ఈ లోకంలోనికి రావడానికి ఒక ప్రణాళిక కలిగి వచ్చారు, రక్షణ ప్రణాళిక. ఆయన ఏ ప్రణాళికతో, ఏ ప్లానింగ్తో ఆయన వచ్చారో అది ఫుల్ఫిల్ చేయడానికే ఈ సిలువ. గుడ్ ఫ్రైడేని గుడ్ అని ఎందుకు అంటారు యేసు ప్రభు వారు చనిపోయినప్పుడు అని చాలామంది అంటూ ఉంటారు. This is good because ఆయన వచ్చినటువంటి ప్రణాళిక, ఆయన చేయాలన్నటువంటి పని ఇక్కడే నెరవేరుతుంది కనుక సిలువ మనందరికీ కూడా ఒక రక్షణను ఇవ్వడానికి ఆయన చనిపోయినది. మనమందరము కూడా ప్రాణము కలిగి ఉండాలని, నిత్య జీవము కలిగి ఉండాలని. ఈ మరణం వెనక మనకున్నది నిత్య జీవము. యేసు ప్రభువారు నా ఆత్మను అప్పగించుచున్నాను అంటూ ఉన్నారు. ఆయన ఆత్మ గురించి చెప్తూ ఉన్నాడు. ఎవరైనా ఆయన ఇలాగూ చెప్పి ప్రాణము విడిచెను అంటున్నాడు. ఏ మనుషుడైనా తన విల్లింగ్గా ప్రాణమును విడవగలడా? ఎప్పుడు ప్రాణం పోతుందో ఎవ్వరికి తెలియదు. కానీ ఇక్కడ ప్రభువారు ఆయన విల్లింగ్గా ఆయన ప్రాణాన్ని ఎవ్వరూ తీసుకోలేరు. ఆయన చెప్తూ ఉన్నాడు కదా, నా ప్రాణమును నాకు నేనుగానే ఇస్తూ ఉన్నాను, ఈ విధంగా ఆయన చెప్తూ ఉన్నాడు. అయితే మనకి హీబ్రూ వర్డ్ ఆత్మ అనేటువంటి హీబ్రూ వర్డ్ ఏంటి అంటే రువాక్, RUACH, రువాక్ అనే హీబ్రూ వర్డ్కి స్పిరిట్, బ్రెత్ అనేటువంటి అర్థాలు ఉన్నాయి. ఊపిరి, ఆత్మ. ఆత్మను పొందినటువంటి యేసు ప్రభువారు ఎన్నో గొప్ప కార్యాలు చేశారు. యెషయా గ్రంథము 11వ అధ్యాయం 2వ వచనంలో చూసినట్లయితే, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. యేసు ప్రభు వారు ఎప్పుడైతే బాప్తిస్మం తీసుకున్నారో అప్పుడు మనమందరికీ తెలిసినటువంటి విషయము, ఆయన ఎప్పుడైతే బాప్తిస్మం తీసుకున్నారో పరిశుద్ధాత్మ పావురం వలె ఆయన మీదకి దిగి వచ్చింది. ఆయన దేవుని కార్యాలు చేయడం మొదలుపెట్టారు. మనము ఇప్పుడు సిలువను చూస్తూ ఉన్నాం. 12 గంటల నుంచి 3 గంటల వరకు కూడా చీకటి కమ్మింది. సూర్యుడు అంధకారమయ్యాడు, అంతా చీకటి. సూర్యుడు అంధకారమయ్యాడు అంటే సూర్యగ్రహణం అనుకోవడానికి కూడా లేదు. Because అది పస్కా పండుగ, పౌర్ణమి రోజు, అది జరిగే అవకాశం లేదు. సూర్యగ్రహణం ఉన్నా కానీ అది మ్యాక్సిమం 7 మినిట్సే ఉంటుందంటండి. ఇది మనకి 12 నుంచి 3 గంటల వరకు కూడా జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి గొప్ప విషయం ఏంటి అంటే, దేవాలయంలో ఉన్నటువంటి తెర చిరిగిపోయింది. దేవాలయంలో ఉన్నటువంటి పెద్ద తెర, మనకి నిర్గమకాండంలో దాని మెజర్మెంట్స్ చెప్తూ ఉన్నాడు. అంత పెద్ద తెర అది అడ్డుగా ఉంది. మానవాళికి దేవునికి మధ్యలో ఒక పెద్ద అడ్డుగా ఉంది. అది ఒక 4 ఇంచెస్ ఉంటుందంటండి, చాలా థిక్గా ఉంటుందంట, బ్లూ పర్పుల్తో పేనినటువంటి మంచి లెనిన్ క్లాత్తో. అంత పెద్ద తెర ఏమైంది అంటే మొత్తం నడిమెకు చిరిగెను అంటున్నాడు. That means యేసు ప్రభు వారు చనిపోయినటువంటి విషయం, ఆయన రక్షణ ప్రణాళిక ఏంటి అని మనకు కనిపిస్తుంది అంటే, మనకి దేవునికి మధ్యలో ఉన్నటువంటి అడ్డును తొలగించేశారు. There is no barrier now. మనము డైరెక్ట్గా దేవునితో సంబంధం కలిగి ఉండొచ్చు. అప్పటి వరకు పాపము వలన మనం ఆయనకి దూరం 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 జరుగుతూనే ఉన్నాం. ఆదాము దగ్గర నుంచి మనం అలా ఎక్కడికో వెళ్ళిపోయాం. మరలా యేసు ప్రభు వారు ఏం చేశారంటే ఒక్క జంప్లో మనందరినీ దేవుని దగ్గరికి తీసుకుని వచ్చేసారు. అది ఆయన రక్షణ ప్రణాళిక మన ఎడల. మనమందరం కూడా పాపం చేసి దూరం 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 వెళ్ళిపోతున్నా కానీ ఆయన ఏమంటున్నాడు అంటే, నువ్వు నమ్మి బాప్తిస్మం పొందిన యెడల నువ్వు రక్షింపబడతావు. నమ్మి రక్షింపబడిన వానికి రక్షణ. మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనంలో మనం చూడగలం. సో ఈ రక్షణ ప్రణాళికలో నువ్వు నేను భాగం అవ్వాలి అంటే మనం చేయవలసింది ఆయనను నమ్మి బాప్తిస్మం పొంది రక్షణ అనుభవం కలిగి ఉండాలి. రక్షణ లేకపోతే కూడా ఆయన చెప్తూ ఉన్నాడు. ఆయన ఎప్పుడు కూడా ఏది జరుగుతుంది, ఒకవేళ ఇది చేయకపోతే నీకేం జరుగుతుంది అనే విషయం కూడా చెప్తూ ఉన్నాడు. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఇది కృపకాలం అండి. మనం కృపకాలంలో ఉన్నాం. ఎన్నో మంచి మంచి ప్రేమ విషయాలు మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించకపోతే ఆయన మన కోసం ప్రాణం పెడతాడు. యోహాను సువార్త 10వ అధ్యాయం 15వ వచనంలో, మరియు గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టుచున్నాననెను. మనమందరం ఆయన ఇష్టపడినటువంటి గొర్రెలము. మన కోసం ఆయన ఇష్టముగా తన ప్రాణాన్ని ఇచ్చేశాడు. 18వ వచనంలో చెప్తున్నాడు కదా, ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను, నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది ఉన్నాను. ఈ ఆజ్ఞ పొందినటువంటి యేసు ప్రభు వారు ఆయన వచ్చి చేయవలసినటువంటి రక్షణ ప్రణాళికను ఫినిష్ చేసి చెప్తూ ఉన్నాడు, నా ఆత్మను నీ చేతికి ఇచ్చేస్తున్నాను అని చెప్పి ఆయన అక్కడ చనిపోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ విషయాలన్నీ కూడా కొంతమంది చూస్తూ ఉన్నారు కింద నుంచి. మొదటిగా ఒకళ్ళు సాక్ష్యం చెప్తున్నారు, శతాధిపతి, నిజముగా ఈయన నీతిమంతుడు, దేవుని కుమారుడు. ఏదైతే రక్షణ ప్రణాళికలో యేసు ప్రభు వచ్చారో అక్కడ కార్యం జరిగింది. దూరం నుంచి కొంతమంది స్త్రీలు చూస్తూ ఉన్నారంట, వారిలో రక్షణ కార్యం జరిగింది. మరి మనలో రక్షణ కార్యం జరిగిందా? మనం ఎలా ఉన్నాం? మనం yes, we are in his presence. ఆయన ప్రెజెన్స్లోనే ఉన్నాం, ఆయన వాక్యం చదువుకుంటూ ఉన్నాం, ఆయన పరిశుద్ధుడు అని మనకి తెలుసు, అన్ని విషయాలు తెలుసు. ఎంతవరకు ఆయనకి దగ్గరగా ఉన్నాం ఆలోచిద్దాం. మనం ప్రతి ఈ లెంట్ సీజన్లో ఎవ్రీడే ఒక్కొక్క మంచి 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 టాపిక్స్ మనం చూస్తూ ఉన్నాం. నేను చెప్పినటువంటి టాపిక్ గర్వం గురించి అనుకున్నాం, గర్వంను వదిలిపెట్టేయాలనుకున్నాం, దురాశ అనుకున్నాం, దురాశను వదిలిపెట్టేయాలనుకున్నాం. మరి ఈ మొత్తం 40 డేస్లో విన్నటువంటి విషయాలలో ఏదైనా ఒక్క విషయమైనా మనం చేస్తున్నామా? Like, are we trying? Application is more important కదండి. దేవుడు మనకిచ్చినటువంటి పనిని మనం చేయగలగడం అనేది. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయం 36వ వచనం చూసినట్లయితే,
మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది. వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును గాని అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషముండదు.
ఎస్, ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయగా వచ్చును.
ఇప్పుడు ఉన్నటువంటి సమయం చాలా తక్కువగా ఉన్నది. మనం చూస్తూనే ఉన్నాం, ఎన్నో సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. సో ఇంకా మనకి సమయం ఉంది, ఇంకా తర్వాత మనం చేద్దాంలే అని అనుకునేటువంటి విషయం కాదు. సో నమ్మి బాప్తిస్మం పొంది రక్షణలో ఉండడం అనేది యేసు ప్రభు వారి ఈ లోకంలోనికి వచ్చినటువంటి ప్రణాళిక. అది ఆయన చేసి, తండ్రి నేను నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొంచున్నాను అని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు అంకుల్ చెప్పారు కదా, ఆయన ఏ విషయం కోసమైతే ఈ లోకంలోనికి వచ్చాడో, it is finished, నేను అన్ని విషయాల్ని కూడా చేసేసాను, ఇప్పుడు చేయవలసిందల్లా మనం. రక్షణ లేని వారు రక్షణ పొందుకోవాలి, రక్షణలో ఉన్న వాళ్ళం దేవుని కోసం పని చేయాలి. మనకి దేవుడు ఇచ్చినటువంటి పని ఏంటి అంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుట. సువార్త అంటే మూడే విషయాలండి. యేసు ప్రభు వారు నిన్ను ప్రేమిస్తున్నారు, ఈ లోకంలోనికి వచ్చారు, ఆయన చనిపోయాడు, తిరిగి లేచాడు, ఇంతే. It simple. మనము జీవించి అది చూపించగలగాలి. ఒక చిన్న పాట. పాపమును ఎరుగని దేవా, నాకై పాపముగా మారి నా వ్యసనములను భరించి సిలువలో ప్రాణము విడచితివి. అమూల్యమైన నీ రక్తముచే నన్ను నీవు విమోచించితివి. నీ ప్రేమ లోతులలో శాశ్వతముగా నన్ను బంధించితివి. నీ కల్వరి యాగం కనుపరచిన దేవా, తలపోయుచు నేను నే పాడెదను స్తుతి గీతము. యేసు నీ అద్భుత ప్రేమ నేను ఎలా మర్చిపోతాను? సిలువలో నువ్వు నాకు చూపించినటువంటి ఈ ప్రేమను అనుభవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరము కూడా మనం యాక్సెప్ట్ చేయాలి. ఆయన ప్రేమను, ఆయన ప్రేమ ఆ సిలువలో మనకి ప్రతి ఒక్క పార్ట్లోనే కనిపిస్తూ ఉందండి. ఆ చేతులలో మనకు కనిపిస్తుంది, ఆయన కారుస్తున్నటువంటి రక్తంలో కనిపిస్తుంది, ఆయన మాటలలో కనిపిస్తుంది, ఆయన క్షమాపణలో కనిపిస్తుంది, దొంగను చేర్చుకోవడంలో కనిపిస్తూ ఉంది, దేవునికి తన ఆత్మను అప్పగించడంలో కనిపిస్తుంది.
అన్ని విషయాలలో ఆయన ప్రేమ మనకు ఆ సిలువలో కనిపిస్తూ ఉంది. అది మనమందరం కూడా గ్రహించుకున్నట్లయితే ఆ ప్రేమను కలిగి మనం జీవిద్దాం. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా దేవుని ప్రేమను చూపిద్దాం. అట్టి జీవితం మనందరం కూడా కలిగి ఉండాలని దేవాది దేవునికి ప్రార్థిస్తూ ఉన్నాను. ఒక చిన్న ప్రార్థన. యేసు ప్రభువా, ఇప్పటి వరకు మమ్మల్ని కాచి కాపాడి నీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచిన దేవా స్తోత్రములు. నీ ప్రేమను తెలుసుకున్నటువంటి మేము ప్రభువా నీ కొరకు జీవించేటువంటి జీవితాలు మాకు దయచేయండి. ఇంకను ఎవరైనా తండ్రి ప్రభువా డౌట్స్లో ఉన్నారో, ఇంకా మిమ్మల్ని యాక్సెప్ట్ చేయకుండా ఉన్నారో ప్రభువా, వారికి కావాల్సినటువంటి మనసును మీరు దయచేసి నడిపించి మీ కృపలో భద్రపరచమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఒక చిన్న.
ఆహా.
మట్టి నుండి తీయబడి తిని మరలా మట్టికే చేరుదును, మన్నైన నేను మహిమగా మారుటకు నీ మహిమను విడచితివే. మన్నైన నేను మహిమగా మారుటకు నీ మహిమను విడచితివే. ఆయన ఎంత పరిశుద్ధుడండి. అక్కడ మహిమలో ఉండాల్సినటువంటి ఆయన only for you and me, మన్నైనటువంటి మన కోసము ఆయన మహిమను వదిలిపెట్టి ఈ లోకంలోనికి వచ్చారు. ఈ లోకయాత్రలో నాకున్న ఆశంతయు నా తుది శ్వాస విడిచే వరకు నీ పేరే ప్రకటించాలని, నా తుది శ్వాస విడచే వరకు నీ పేరే ప్రకటించాలని. ఎస్, మనం దేవుని తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరం కూడా మన తుది శ్వాస వరకు కూడా దేవుని పేరును ప్రకటించేటువంటి జీవితాలు మనందరం కూడా కలిగి ఉండాలి. అట్టి జీవితాలు దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్.
నా.